bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. soundarya lahari అనేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రరాజంతో శ్రావణ మాసాన్ని విశేషంగా మొదలుపెట్టాం. అందులో ఇది మూడవ భాగంగా మనందరినీ కూడా అనుగ్రహిస్తోంది. ఈ భాగంలో అమ్మవారి యొక్క స్వరూప వైశిష్ట్యంతో పాటుగా అమ్మవారి యొక్క సూక్ష్మ విజ్ఞానాన్ని, అలాగే అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి విన్యాసాన్ని, ఆవిడ యొక్క విలాసాన్ని, దాంతోపాటుగా అమ్మ యొక్క మణిద్వీప స్వరూపాన్ని, వీటన్నిటినీ కూడా ఒకసారి దర్శించేటువంటి ప్రయత్నం చేద్దాం. చక్కగా శంకరాచార్య వారు ఇచ్చినటువంటి ఈ శ్లోకాలన్నీ కూడా జగత్తుని ఉద్ధరించడం కోసం. ఆ ఉద్ధరణ అంటే ఎటువంటి ఉద్ధరణ? మనస్సుకి, దాంతోపాటు సమాజానికి ఉద్ధరణ. ఆ ఉద్ధరణ ఎవరి మీద అంటే ఒక వస్తువు ద్వారానో ఒక విషయం ద్వారానో మాత్రమే సంతోషాన్ని పొందేటువంటి అల్పస్థితిలో ఉండేటువంటి జీవులందరినీ కూడా దేని వలన కాకుండా, దీనికోసమని కాకుండా, కేవలం నామస్మరణ చేయడం ద్వారా దేనికోసమైతే పరితపించాలో దాని వైపుకు మనస్సులు రమించేటువంటి స్థితి వైపుకు తీసుకువెళ్ళగలిగేటువంటి సాధనా మార్గం ఈ శ్లోకాలన్నీ కూడా. కనుక ఇవి ఎలాంటివి అంటే అద్భుతమైనటువంటి మంత్రస్వరూపాలు. అంటే మనం గురువు ఒక అత్యుత్తమమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వాడు దొరికి ఆయన ద్వారా ఏ బీజాక్షర సంపుటీకరణనైతే ఋషులందరూ కూడా ఒక మార్గాన్ని అవలంబించి స్వీకరించారో ఆ సంపుటీకరణ చేసినటువంటి బీజాక్షర స్వరూపాన్ని అంతటినీ కూడా ఈ గురువు వారి ద్వారా స్వీకరించి దాన్ని మళ్ళీ యోగ్యుడైనటువంటి వాడికి అనుగ్రహించేటువంటి తత్వం. కాకపోతే ప్రతి వారికి ఈ తంత్రస్వరూపంలో ఉండేటువంటి బీజాక్షరాల్ని చదువుకునేటువంటి అవకాశం, స్వీకరించేటువంటి అవకాశం లేదు గనక వాటన్నింటిలో ఉండేటువంటి శక్తినంతటినీ కూడా ఈ శ్లోకాల యందు నిక్షిప్తం చేసి ఈ శ్లోకాలను చదివినంత మాత్రము చేత శ్రీ విద్యా తత్వస్వరూపంగా విలసిల్లేటువంటి మంత్ర బీజాక్షర స్వరూపాలన్నింటినీ కూడా మనము కూడా చదువుకోగలిగేటువంటి స్థాయిని, అటువంటి అంటే వాటిని చదవడం ద్వారా ఎంత శక్తి అయితే సాధకుడు అనేటువంటి వాడు పొందుతూ ఉంటాడో ఈ శ్లోకాల్ని చదవడం ద్వారా కూడా అంతే స్థాయిని, అంతే శక్తిని, అంతే సారూప్య సందర్శన స్థా స్థితిని కూడా పొందేటువంటి అనుగ్రహాన్ని శంకరాచార్య వారు ఈ శ్లోకాల ద్వారా కల్పిస్తూ వచ్చారు. కనుక ఇవాళ మనం చదువుకునేటువంటి ఈ శ్లోకము అమ్మవారి యొక్క స్థానాన్ని, అమ్మవారి యొక్క నివాస స్థలాన్ని తెలిపేటువంటి శ్లోకం. అమ్మ ఇంత చెప్తున్నాం కదా, ఇప్పుడు మనందరం కూడా పూజ చేసుకునేటప్పుడు ఏం చేస్తాము? మన యొక్క సంకల్పం చెప్పుకుంటాం. అమ్మ జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగి అని చెప్తూ మన యొక్క సంకల్పాన్ని, మనం ఉండేటువంటి ప్రదేశాన్ని, అది ఎక్కడ ఉందో చెబుతూ ఆ ప్రాంత నిర్దేశకత్వాన్ని, దాంతోపాటు మన గోత్రాన్ని, మన భర్త యొక్క నామాన్ని, దాంతోపాటు మన కుటుంబానికి మనము ఆకాంక్షిస్తున్నటువంటి ఆ అనుగ్రహాన్ని, ఇవన్నిటిని కూడా అమ్మవారికి చెప్పుకుంటూ ఉంటాం. ఇన్ని అనుగ్రహాల్ని మనకు అనుగ్రహించేటువంటి తల్లి మరి ఎక్కడ ఉంటుంది? ప్రతి సాధకుడికి కూడా ఏదో ఒక క్షణంలో మనస్సులో వచ్చేటువంటి చిన్న ఆలోచన ఇది.
దానికి శంకరాచార్య వారు చక్కటి సమాధానం చెప్పారు. ఆ అడ్రస్ అంతా కూడా మనకి ఇచ్చేశారు. సుధాసింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం అన్నారు. సుధాసింధోర్మధ్యే అన్నారు. సుధాసింధోర్మధ్య అంటే సుధా అంటే పాలతో నిండిపోయినటువంటి సముద్రము మధ్యలో అన్నారు. అంటే ఇదంతా మనం ఎలా భావించాలి ఈ శ్లోకాన్ని అంటే, ఈ రోజుల్లో రకరకాల ఆంజనేయుడి గురించి, రాముడి గురించి, అలాగే మహాభారతము, రామాయణము ఇలాంటి శ్లోక ఇలాంటి అద్భుతమైనటువంటి పురాణాలన్నీ కూడా మనకి యానిమేటెడ్ సిరీస్లో వస్తూ ఉన్నాయి. ఆ వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి సముద్రాన్ని లంఘించడం అనేటువంటి ఒక సూత్రాన్ని మనం చక్కగా బొమ్మల రూపంలో చూస్తూ ఉంటాం. అలా చూస్తున్నటువంటి భావన కనుక మనసులోకి తెచ్చుకుని అమ్మవారి యొక్క నివాస స్థానాన్ని కూడా అలా భావించుకుంటూ ముందుకు వెళ్తే మనం కూడా ఆంజనేయ స్వామి అయిపోయి చక్కగా ఆ క్ష సుధాసింధోర్ మధ్య సుధాసింధు అనేటువంటి పాల సముద్రాన్ని అంతటి కూడా దాటుకుంటూ ఆకాశ మార్గంలో మనం కూడా ముందుకు వెళ్తూ ఉంటే మనస్తత్వంతో వెళ్తూ ఉంటే దాని మధ్యలో సుధాసింధోర్ మధ్యే సురవిటపి వాటి పరివృతే అనేక రకాలైనటువంటి దేవీ దేవతా వృక్షాలకి సంబంధించినటువంటి ఒక అరణ్యం వస్తే అరణ్యం లోపల అనేక వేల కోట్ల రకాలు జాతులకి సంబంధించినటువంటి పుష్పాలతో కూడుకున్నటువంటి వన వనాలన్నీ కూడా ఉంటే ఆ వనాలన్నీ దాటి ముందుకు వెళ్ళిన తర్వాత కలపతో కూడుకున్నటువంటి సుగంధమైనటువంటి గంధపు చెక్కలతో, అలాగే దాంతోపాటు ఆనందాన్ని, సౌకర్యాన్ని, దాంతోపాటు వా వీణావేణు వాయిద్యాలకి తదనుగుణమైనటువంటి ఆ చెట్టు పరిసరాల్ని అంటే కాండాన్ని మనకు అందించగలిగేటువంటి విశేషమైనటువంటి చెట్లని ఇవన్నిటినీ కూడా కలిగి ఉన్నటువంటి ఒక ఆరు ఆవరణలతో కూడుకున్నటువంటి మార్గాన్ని కనుక దాటుకుంటూ కనుక మనం ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ ఏమేమి ఉంటున్నాయిట? కదంబ వృక్షాలు ఉన్నాయిట, కదంబ వనం ఉందిట. ఆ కదంబ వనం పైన ఇంకా విశేషమైనటువంటి సువాసనలు వెదజల్లేటువంటి దేవి స్వరూపంతో కూడుకున్నటువంటి ఫలపుష్పాదులతో కూడుకున్నటువంటి వనాలు కూడా ఉన్నాయిట. ఆ వనాలు కూడా దాటి ముందుకు వెళ్తే అక్కడ రత్నరాశులతో కూడుకున్నటువంటి మణిమయమైనటువంటి ఒక ద్వీపం వచ్చిందిట. ఆ మణిమయమైనటువంటి ద్వీపాన్ని అంతటినీ కూడా అక్కడ ఇంకా నడుద్దాం, ఇంక ఇక్కడ ఆకాశతత్వంలో వద్దు, ఈ మెరుపులన్నీ కూడా కళ్ళల్లో పడి బాధపడుతున్నాయి అనేటువంటి భావన కనుక మనసుకు కలిగితే, ఇప్పుడు చెట్లు ఉన్నాయి, పుట్టలు ఉన్నాయి, రకరకాల పుష్పాలు ఉన్నాయి, దాంతోపాటు బాగా ఎదిగినటువంటి కలపతో కూడుకున్నటువంటి వృక్షాలు ఉన్నాయి. వీటన్నిటిని చూస్తూ నెమ్మదిగా వెళ్తే సమయం అయిపోతుందని ఎగురుతూ వెళ్ళిన మణిమయమైనటువంటి ద్వీపం వచ్చేటప్పటికల్లా అక్కడికి మనస్సు దిగుదామంటుంది. ఎందుకంటే ఆ మణిరత్నాలన్నింటినీ కూడా చూద్దామనేటువంటి ఆకాంక్ష.
ఆ మణిమయ ఖచ్చితమైనటువంటి ఆ ఆ సముద్రపు ఒడ్డు దగ్గర దిగేటప్పటికల్లా అవన్నీ ఎలా ఉన్నాయట, ధగధగాయమానంగా వెలిసి వెలిగిపోతూ ఉన్నాయట, మిరుమిట్లు కొలుపు కొలుపుతూ ఉన్నాయట. అవన్నీ మిరుమిట్లు కొలుపుతూ ఉంటే ఆ తేజస్సునంతటినీ కూడా మనం కూడా సగం మూసుకున్నటువంటి కళ్ళతో ఆస్వాదిస్తూ ఆ కాంతిని చూడలేక జీవుడు ఏం చేస్తాడట, కళ్ళు మూసేసుకుంటాడట. ఆ మూసుకుని కొద్ది కొద్దిగా కళ్ళు తెరుచుకుంటూ ఆ కాంతితో కూడుకున్నటువంటి ఆ మణిద్వీపాన్నంతా, ఆ మణిమయ ఖచ్చితం నిర్మితమైనటువంటి ఆ ఒడ్డునంతా కూడా దాటుకుంటూ ముందుకు వెళ్తే దూరంగా దీనంతటికీ కూడా మించినటువంటి ఒక తేజస్సు అఖండ మండలాకారంలో వెలుగుతూ కనపడుతుందట. అది ఏమిటా అని దాని దగ్గరికల్లా వెళ్ళి చూసేటప్పటికల్లా అంతా కూడా ఏమిట, మణిద్వీపాన్ని తలపించగలిగేటువంటి చింతామణులతో కూడుకున్నటువంటి విశేష భవనం ఒకటి కనబడింది. ఆ భవనాన్ని కూడా దాటుకుని లోపలికి వెళ్ళేటప్పటికల్లా విశేషమైనటువంటి నవరత్నాలతో కూడుకున్నటువంటి తొమ్మిది రకాల ప్రాకారాలు కనబడ్డాయట. ఆ తొమ్మిది రకాల ప్రాకారాలు అంటే ఎన్ని రకాలైన నవరత్నాలు అన్నాం, ఒక్కొక్క రత్నము ఒక్కొక్క ప్రాకారానికి విశేషతత్వంగా కనుక మనం భావించుకుంటూ ముందుకు వెళ్తే ఆ నవ విధులైనటువంటి ప్రాకారాలు, నవరత్నములతో కూడుకున్నటువంటి ప్రాకారాలు దాటితే పైన బిందుస్థానం కనబడింది. ఆ బిందుస్థానమే మా అమ్మ యొక్క అసలైనటువంటి నివాస స్థానం. ఆ నివాస స్థానం దగ్గర అమ్మ ఎలా ఉందిట, పంచబ్రహ్మాసన స్థితగా ఉందిట. బ్రహ్మ విష్ణు మహేశ్వర రుద్రులతో కూడుకున్నటువంటి మహేశ్వరుడు, మహేశ్వరుడు అనేటువంటి అడ్డ పట్టితో కూడుకున్నటువంటి ఆ పంచబ్రహ్మలతో కూడుకున్నటువంటి మహాసింహాసనం ఏదైతే ఉందో ఆ సింహాసనం మీద అమ్మవారు ఎక్కడ ఉందిట, ఆకాశతత్వాన్ని అధిరోహించి అయ్యవారి యొక్క పర్యంకం మీద తాను స్థిర నివాసం ఏర్పరచుకుని అక్కడి నుంచి జగత్తంతటినీ కూడా చూస్తూ చక్కటి చిరునవ్వుతో పాలిస్తూ, దాంతోపాటు తను చేసేటువంటి ఈ మహారాజ్ఞత్వం ఏదైతే ఉందో, అంటే ఈ జగత్తులన్నింటినీ పాలించాలనేటువంటి ఒక బాధ్యత ఏమైతే ఉందో దాన్ని శివ ఆజ్ఞగా స్వీకరించి చేస్తూ ఉందిట. అటువంటి తల్లికి నమస్కరిస్తున్నాను అని శంకరాచార్య వారు చెప్తారు. కనుక ఈ భావనంతా కూడా మనసులో ఎలా రావాలి అంటే అమ్మవారి యొక్క క్షీరసాగరం, ఆ క్షీరసాగరాన్ని దాటిన తర్వాత తొమ్మిది రకాలైనటువంటి వనాలు, ఆ వనాల తర్వాత వచ్చేటువంటి అద్భుతమైనటువంటి రత్నాలతో కూడుకున్నటువంటి ద్వీపం, ఆ రత్నాలతో కూడుకున్నటువంటి ద్వీపం మధ్యలో ఈ రత్నాలన్నింటినీ తలదన్నేటువంటి చింతామణి గృహం, ఆ చింతామణి గృహం లోపలికి వెళ్ళేటప్పటికీ తొమ్మిది రకాల రత్నాలతో కూడుకున్నటువంటి ఆవరణలతో తొమ్మిది రకాలైనటువంటి పీఠములతో కూడుకున్నటువంటి మహాసింహాసనం, ఆ మహాసింహాసనం మీద బైంధవ స్థానంలో పంచబ్రహ్మలతో కూడుకున్నటువంటి సింహాసనం, ఆ సింహాసనం మీద మా మహేశ్వర పర్యంకము పైన తాను ఆకాశతత్వాన్ని ఆధారం చేసుకుని కూర్చున్నటువంటి తల్లి. ఈ భావనతో కూడుకున్నటువంటి దర్శనాన్ని ఎవడైతే నిరంతరము చేస్తూ ఉంటాడో అటువంటి వాడికి మోక్షము తప్ప అన్యమైనటువంటి స్థితి కలగదు అని శాస్త్రం చెబుతుంది. అమ్మవారిని ఎలా భావించాలంటే ఇలా భావించు. ఆవిడ ఎలా ఉందిట, ఇప్పటిదాకా మనం ఎన్ని రకాల మణులని చూసామో, రత్నాల్ని చూసామో, లోహాల్ని చూసామో, దాంతోపాటు నవరత్నాల్ని చూస్తూ వచ్చామో, బంగారు, దాంతోపాటు వజ్రాలు, దాంతోపాటు ఇంకా మన కళ్ మన నోటికి పలకలేనటువంటి రకరకాల రంగులతో కూడుకున్నటువంటి ఆభరణాలు, దాంతోపాటు శిలాజాలు, ఇవన్నీ కూడా మొత్తం అంతా అలుదుకుంటూ ఉంటే అన్ని కాంతులతో కళ్ళు మిరుమిట్లు కొలిసిపోయి చివరికి మనం మూసుకుంటే ఆ మూసుకున్న కళ్ళని కూడా తెరపగలిగేటంత శక్తి అమ్మవారు కూర్చున్నటువంటి ఆ బైందవ స్థానానికి ఉందిట. అటువంటి బైందవ స్థానంలో కూర్చుని ఎటువంటి కళ్ళని మూసుకుపోయి చీకట్లో బతుకుతున్న వాడినైనా సరే జాగ్రత్త అవస్థలోకి తీసుకువచ్చి తన యొక్క దర్శనాన్ని చేయించగలిగేటువంటి జ్ఞాన విజ్ఞాన స్వరూపిణియే బాలా త్రిపుర సుందరి అయినటువంటి లలితా పరమేశ్వరి. ఆవిడ యొక్క సందర్శనాన్ని నిత్యము ఇలా చేయగలగాలి. నీలో ఉండేటువంటి అవిద్య అజ్ఞానం అనేటువంటి దుర్లక్షణాలన్నీ కూడా నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. ఇటువంటి దర్శనం నిత్యము చేసుకో. ఆ చేసుకుంటూ ఉంటే మనసు ఇప్పుడు ఏమవుతుంది, ఎక్కడెక్కడికో వెళ్ళడం దానికి ఇష్టం. ఆ వెళ్తూ ఉన్నటువంటి దాన్ని ఆపుతూ ఎన్నాళ్ళు కూర్చుంటావు? ఇంతకుముందు శ్లోకంలో చెప్పాం, అమ్మ మనస్సు ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఆ వెళ్ళిన దాన్ని నీ వైపుకు తిప్పాలి. ఎలా తిప్పుతావు అంటే ఆ ఎక్కడికో వెళ్ళే ప్రయాణాన్ని భావనాపరంగా అమ్మ వైపుకు తీసుకువెళ్తూ ప్రయాణం చేయించు. ఆ ప్రయాణం ఈ శ్లోకం ద్వారా చేయించు. సుధాసింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాహ కతిచన చిదానందలహరీం. అటువంటి తల్లిని నిజంగా భావిస్తూ కనుక నమస్కరించుకుంటే అటువంటి పుణ్యం మళ్ళీ మళ్ళీ, అటువంటి అనుభూతి మళ్ళీ మళ్ళీ కలుగుతుందా? అలా కలుగుతూ ఉండడమే అసలైనటువంటి మోక్షం తల్లి. అటువంటి అనుగ్రహాన్ని మాకు కలుగజేయి అని శంకరాచార్య వారు అమ్మవారిని కోరుతూ ఉన్నారు. ఈ శ్లోకాన్ని చదువుకోవడం ద్వారా కారాగార నివృత్తి అంటే కారాగారంలో ఉన్నటువంటి వాళ్ళు లౌకికంగా ఏదైనా తప్పులు చేసి చేయనటువంటి తప్పులకు ఎవరైనా కారాగారంలో ఉన్నట్లయితే అటువంటి వాళ్ళకి విముక్తి కలుగుతుందిట. అసలైన కారాగారం ఏమిటయ్యా? ఈ జన్మ పరంపరయే కారాగారం. ఇందులో నేనేదో చాలా చాలా కష్టాల్లో ఉన్నాను, బాధల్లో ఉన్నాను, నేను ఇంతమందిని పోషించాలి, ఇంతమందిని ఉద్ధరించాలనుకోవడం పెద్ద కారాగారం, పెద్ద శిక్ష ఇది అన్నిటికన్నా కూడా. ఇవన్నీ కాదు, ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవాలి, ఇది అసలైనటువంటి విషయం. ఆ కారాగారం నుంచి బయటపడి ఎవడిని వాడు ఉద్ధరించుకోవాలనేటువంటి అసలు తత్వం తెలిపేటువంటి తల్లి గనక ఈ శ్లోకాన్ని చదువుకుంటే ప్రతివాడు కూడా ఈ జన్మ పరంపరలో వచ్చేటువంటి మాయాజనితమైనటువంటి కష్ట సుఖాలనేటువంటి వాటి నుంచి విముక్తి పొందుతూ ఉంటాడు. అమ్మ అనేటువంటి శాశ్వత సుఖం వైపుకి మనస్సుని రమింప చేసుకుని అమ్మ వైపుకు ప్రయాణం చేసేటువంటి మార్గాన్ని సుగమం చేసుకుంటూ ఉంటాడు, చేసుకోగలుగుతాడు.
కనుక ఈ శ్లోకం ఎందుకోసము అంటే కారాగార నివృత్తి కోసం, దాంతోపాటు సం సంసార బంధ విమోచనం గావించుకోవడం కోసం, దాంతోపాటు సకల కార్యసిద్ధిని పొందడం కోసం ఈ శ్లోకం. కనుక ఈ శ్లోకాన్ని నిరంతరం పఠించడం ద్వారా అందరము కూడా నిత్యము మణిద్వీపానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని మళ్ళీ మన లౌకికమైనటువంటి కార్యక్రమాల్లోకి వచ్చేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. కనుక అద్భుతమైన శ్లోకాన్ని చదువుకుంటే తర్వాత శ్లోకం వచ్చేసి మహీమూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే అన్నారు శంకరాచార్య వారు. అమ్మవారి యొక్క మూలాధార చక్రం నుంచి పైన ఉండేటువంటి సహస్రారం దాకా ఏవైతే ఆరు చక్రాలతో కూడుకున్నటువంటి విశేషతత్వం ఉందో అదంతా కూడా మనకైతే సాధనా మార్గంలో ఒక్కొక్క చక్రాన్ని ఎక్కుతూ పైకి వెళ్ళాలయ్యా. అంటే చక్రాన్ని పైకెక్కుతూ ఉండడం అంటే ఏమంటే లోపల ఉండేటువంటి చక్రాలను ఎలా ఎక్కుతాం, అదేమన్నా అంత సులువైన పనా అంటే ధ్యాన మార్గంలో ఎక్కుతూ వెళ్ళగలవు అని మన యోగులు చెప్పారు. ఆ ధ్యాన మార్గంలో ఏ చక్రాలనైతే అధిరోహిస్తూ సహస్రారం వైపుకు జీవులందరూ కూడా ప్రయాణించాలో ఆ తల్లిలో ఉండేటువంటి ఈ ఆరు చక్రాలు సహస్రార మార్గం ఎలా ఉంటాయట అంటే మొత్తం ఈ పంచభూతాత్మకమైనటువంటి జగత్తు కూడా వాటి ఎందే నిబిడీకృతమైంది. కనుక ఇప్పుడు ప్రపంచాన్నంతటిని నువ్వు ఎలా చూడాలి అనేటువంటి రహస్యాన్ని శంకరాచార్య వారు ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. అమ్మవారి యొక్క మూలాధార చక్రం ఏదైతే ఉందో అది భూతత్వాన్ని కలిగి ఉందిరా. అంటే భూమిని నువ్వు ఎక్కడెక్కడైతే భూమిని చూస్తున్నావో, ఎక్కడెక్కడైతే నువ్వు నడవగలుగుతున్నావో, ఎక్కడెక్కడైతే ఇది భూమి అని నీకు తెలియబడుతోందో, దాంతోపాటుగా ఈ శరీరం ఏదైతే అందరికీ కనపడుతోందో ఇదంతా కూడా భూతత్వమే, గుర్తుపెట్టుకో. ఈ భూతత్వాన్ని చూసి ప్రతిసారి కూడా మనం భూమికి, హిందువులందరం కూడా భూమికి నమస్కరిస్తూ ఉంటాం. కారణం ఏంటి? అమ్మ ఇదంతా కూడా నీ మూలాధార స్వరూపమే. ఈ నీ మూలాధార స్వరూపానికి నిత్యము నమస్కరించుకుంటే ఈ భూతత్వం మమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది, రకరకాల ఆపదల నుంచి మమ్మల్ని దూరంగా ఉంచుతూ ఉంటుంది, అనుగ్రహాన్ని వర్షిస్తూ ఉంటుంది. దీని నుంచి వచ్చేటువంటి రకరకాల పంటల ద్వారా ఈ దేహము సుభిక్షంగా ఉంటుంది. అటువంటి అనుగ్రహాన్ని కలిగించేటువంటిది అమ్మవారి యొక్క మూలాధార చక్రం, అదే భూతత్వాన్ని కలిగి ఉండేటువంటి స్వరూపం. దాంతోపాటు ఏం చెప్తున్నాడు అమ్మ, తర్వాత ఈ మనలో ఉండేటువంటి ఈ చక్రాలన్నింటినీ కూడా మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ అనేటువంటి ఒక క్రమంలో చెప్పుకుంటూ వస్తాం. లలితా సహస్రనామంలో వశిన్యాది వాగ్దేవతలు ఏం చెప్పారు? ఇవి ఒకదాంతో ఒకటి గొలుసుకట్టు రూపంలో వర్ణిస్తూ వచ్చారు. గొలుసుకట్టు రూపంలో అంటే ఏమిటి? ముందు మూలాధార స్వరూపాన్ని చూపించారు. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని. అలా అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటికి పాకాలి అంటే మధ్యలో ఉండేటువంటి ఒక ముడిని విడదీసుకోవాలయ్యా అని చెప్పారు. ఆ సూత్రాన్ని శంకరాచార్య వారు ఇక్కడ కూడా ప్రతిష్ఠించుకుంటూ ఏం చెప్తున్నారు?
ఒక చక్రం తర్వాత ఉండేటువంటి ఇంకో చక్రం కన్నా ఆ చక్రం పైన ఉండే చక్రాన్ని ముందు తెలుసుకుంటే ఆ ఈ చక్రానికి అంటే మొదటి చక్రానికి మూడో చక్రానికి మధ్య ఉండేటువంటి రెండో చక్రం యొక్క గొప్పతనం నీకు అర్థమైపోతూ ఉంటుంది. అన్ని చక్రాల్ని వరుసగా చెప్తూ ఉన్నామనుకో అదొక పాఠంలాగా ఉంటుంది. తత్వం తెలుసుకోవాలంటే ముందు దాని గురించి తర్వాత దాని గురించి చెబితే మధ్యలో దాని గురించి ఒక భావన ఏర్పడుతూ ఉంటుంది. ఆ భావన ఎప్పుడైతే నీలోకి చక్రస్వరూపంలో ముందు వస్తూ ఉంటుందో అదే తత్వజ్ఞానాన్ని నీకు అందించేటువంటి సారమవుతూ ఉంటుంది అని చెప్పేటువంటిది అంతర్రహస్యం. కనుక దీన్ని జాగ్రత్తగా పట్టుకుంటే మణిపూరక చక్రంలో అమ్మవారికి ఏముందిట అంటే అగ్నితత్వం ఉంది అని చెప్తున్నారు. ఆ అగ్నితత్వం ఉన్నటువంటి తల్లి కనుకనే మణిపూరకంలో ఏం జరుగుతుంది అంటే జలతత్వంతో కూడుకున్నటువంటి అగ్ని రెండు అక్కడే ఉన్నాయి అన్నారు. మణిపూరకం అక్కడే మనకి బ్లాడర్ ఉంటుంటుంది. ఆ మణిపూరానికి బ్లాడర్కి మధ్య ఉండేటువంటిది అంటే మణిపూరకం మన నాభిస్థానం అనుకుంటే ఆ నాభిస్థానానికి కొద్దిగా కిందగా స్వాధిష్టాన చక్రం ఉంటుంది. ఆ స్వాధిష్టాన చక్రం అంతా కూడా జలతత్వంగా మనం భావించినట్లయితే ఆ పైన ఉండేటువంటి మణిపూరక తత్వం అంతా కూడా అగ్నితత్వంగా భావించినట్లయితే ఈ రెండింటికి ముడి వేసామనుకోండి, ముడి వేస్తే ఏమవుతుంది? అగ్ని జలం లేనిదే బయటికి రావడానికి అవకాశం లేదు. లేదు అగ్ని బాగా ఉంది, జలం ఆటోమేటిక్గా బయటికి విసర్జింపబడుతూ ఉంటుంది. కనుక ఈ అగ్నికి జలానికి ఎటువంటి సంబంధము అంటే ఒకదాంతో ఒకటి ఉండేటువంటి సంబంధం. ఈ రెండు దేనివల్ల ఆవిష్కృతం అవుతాయి? భూతత్వం వల్ల ఆవిష్కృతం అవుతాయి. అందుకనే ఈ మూడు చక్రాలకి కూడా విశేషమైనటువంటి తత్వ రహస్యాన్ని చెబుతూ మహీమూలాధారే కమపి మణిపూరే హుతవహం. హుతవహం హుతవహం అంటే అర్థం ఏంటి? అన్నిటినీ హుతం చేసుకునేటువంటి అగ్నితత్వ శక్తి అంతా కూడా మణిపూరకానికి ఇస్తూ మధ్యలో ఉండేటువంటి స్వాధిష్టానం అంతా కూడా జలతత్వంతో నిబిడీకృతమైందయ్యా. అటువంటి అంటే జలాన్ని ఎక్కడెక్కడ చూసావో అమ్మవారి యొక్క స్వాధిష్టాన చక్రంగా దానికి నమస్కరించుకోవాలి. అందుకనే హిందువులందరం కూడా జలములు, నదీ నదములు, సముద్రాలు ఎక్కడ కనపడినా ముందు నమస్కరిస్తాం. అవి మనకి క్రీడల కోసం ఏర్పాటు చేయబడ్డటువంటి విలాస కేంద్రాలు కావు. అమ్మవారి యొక్క స్వాధిష్టాన చక్రం ఎక్కడెక్కడైతే మనకి కనపడుతోందో అక్కడక్కడ నదీ జలములు, నదీ నదములు అన్నీ కూడా పారుతూ ఉంటాయి. కనీసం చిట్ట చివరికి ఎట్ the least పాయింట్గా ఇంట్లో మనం ట్యాప్ తిప్పుకుంటే వచ్చేటువంటి నీళ్ళకు కూడా స్నానం చేసే ముందు ముందు సంకల్పం చెప్పుకుని నమస్కారం చేసుకుంటే స్వాధిష్టాన స్వరూపంగా అవి మన శరీరంలో ఉండేటువంటి జలతత్వాన్ని సమీకరించుకుంటూ మనం చేసేటువంటి తపస్సుని జాగ్రత్తగా చేసుకునేటువంటి అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉంటుంది ఈ భావన. అలాగే అగ్ని ఎక్కడెక్కడ కనబడుతుందో అమ్మవారి యొక్క మణిపూరక చక్రానికి నమస్కారం చేసుకోవాలి. అందుకనే అగ్నిని ఊరికే వెలిగించి వేడి కోసము, సరదా కోసము, ఆట కోసము వెలిగించకూడదు. అందుకనే దీపావళి వచ్చిన, భోగి వచ్చిన విశేషంగా మంటని వెలిగించాలి, దాన్ని విశేషంగా ప్రజ్వరింప చేయాలి. అంటే అర్థం ఏమిటి అంటే దానికి ఒక పండగని, ఒక విశేష తత్వాన్ని ఆపాదించి చెప్పారు. దానికి నమస్కరించుకోమన్నారు. అందులో కాగిన నీళ్లతో శరీరాన్ని చక్కగా శుద్ధి చేసుకుంటూ ఉండమన్నారు. దాని ద్వారా అగ్నితత్వం మనల్ని ఎప్పటికప్పుడు శుద్ధి చేస్తూ ఉంటుంది అనేటువంటి అంతర్రహస్యాన్ని ఇస్తూ పోయారు. కనుక ఈ మూడు తత్వాలతో పాటుగా తర్వాత ఉందట ఏమిటది, హృదయ భాగంలో అనాహత చక్రంలో ఏదైతే ఉందో అదంతా కూడా వాయుతత్వం అట. ఆ వాయుతత్వంతో పాటు కూడుకున్నటువంటి తర్వాతది విశుద్ధి చక్రంలో ఉండేటువంటి మనస్తత్వం అని చెప్పారు.
అంటే ఈ గాలి ఎక్కడెక్కడైతే వీస్తుందో అక్కడక్కడ ఈ శూన్యమైనటువంటి ఈ సచరాచరమైనటువంటి జగత్తులో ఎక్కడెక్కడైతే మనకి ఎదుటి వస్తువు కనపడుతూ పోతుందో అదంతా కూడా ఆకాశతత్వం అని చెప్తూ ఉంటారు. ఆకాశతత్వంలో వాయువు చక్కగా సంచరిస్తూ ఉంటుంది. ఆ సంచరించేటువంటి వాయువుకి దాంతోపాటు నిరంతరము మనం పీల్చి వదులుతున్నటువంటి ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల యందు అమ్మవారి యొక్క అసలైనటువంటి తత్వం అదే అనాహత తత్వం అంతా కూడా ఉంటూ ఉంటుంది. దాన్నే సోహం అంటూ ఉంటాం మన యోగతత్వం తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా. కనుక ఈ ఊపిరులకు నమస్కారం. దాంతోపాటు ఈ గాలి నాకు ఇచ్చి దీని ద్వారా ఇంత లోపల ఉండేటువంటి తత్వాన్నంతటిని నాకు చక్కగా అర్థవంతంగా అర్థమయ్యేటట్లుగా నా శరీరంలో ఉండేటువంటి టెక్నాలజీ ద్వారా ఈ గాలి ద్వారా నేను పీల్చి వదిలేటువంటి గాలి ద్వారా ఇంత మాట్లాడగలిగేటువంటి శక్తి ఇస్తున్నటువంటి ఈ ప్రాణవాయువుకి నమస్కారం. వదలబడుతున్నటువంటి కార్బన్ డైఆక్సైడ్కి కూడా నమస్కారం. అన్నింటికి నమస్కారం చేసేసేయాలి. ఆ గాలి అనేటువంటి పదం ఎక్కడెక్కడ కనపడుతుందో అక్కడ ఆ గాలికి కనుక నమస్కరించినట్లయితే అదే అమ్మవారి యొక్క అనాహత చక్రంలో ఉండేటువంటి స్వరూపం. ఆ స్వరూపానికి నమస్కారం చేసుకునే తర్వాత వచ్చేటువంటిది ఏమిటి అంటే విశుద్ధి చక్రంలో ఉండేటువంటి మనస్తత్వం. ఆ మనస్తత్వాన్ని బట్టే విశుద్ధి నుంచి రకరకాల మాటలు బయటికి ఉత్పన్నమవుతూ ఉంటాయి. కనుక ఎవరు ఏ మాట మాట్లాడినా ఆ మాట నీకు బాధ కలిగించిన, ఆనందాన్ని కలిగించిన, చివరికి నీకు కోపాన్ని తెప్పించిన, రకరకాల మూడ్స్లోకి నిన్ను తీసుకువెళ్ళినా, డిప్రెషన్లోకి తీసుకువెళ్ళినా ఆ మూడ్స్ని వదిలేసే, దాని వెనకాల ఉండేటువంటి తత్వాన్ని వదిలేసే మాట నీకు వినపడుతోంది అంటే మనస్తత్వ స్వరూపంలో ఉండేటువంటి తల్లికి నమస్కరించు. ఆ మాట నాకు వినపడి నన్ను ఏదో బాధ పెట్టింది, కించపరిచింది, అవమానించింది, లేకపోతే సంతోషపరిచింది అంటే అర్థం ఏమిటి? అమ్మ నీకేదో ఒక మెసేజ్ ఇస్తోంది అనేటువంటిది అంతర్రహస్యం. ఇలా గనక జీవితాన్ని అర్థం చేసుకోగలిగినట్లయితే ఎవరి మీద మనకు కోపతాపాలు ఉండవు, ఎవరి మీద మనకి అధికమైనటువంటి ప్రేమ, అధికమైనటువంటి కారుణ్యం ఇలాంటివి ఏమీ ఉండవు. సో బంధాలలో చిక్కుకొనకుండా ఉంటాం. అందుకనే విశుద్ధి చక్రం మనస్తత్వం అని చెప్తూ ఉన్నారు. కనుక ఆ మనస్తత్వ లక్షణాలు ఎక్కడ కనపడ్డా ఆ తల్లి స్వరూపం అని నమస్కారం చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఉండేటువంటి తత్వం ఏదైతే ఉందో అదే ఆజ్ఞాచక్రంలో ఉండేటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానచక్రం అని చెప్పారు. మన ఈ ఆజ్ఞాచక్రంలో ఉండేటువంటి తత్వం ఏదైతే ఉందో అదే జ్ఞానతత్వం అనేటువంటి సారంలోకి వెళ్ళిపోయారు. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఏమవుతుందా, ఇన్ని చక్రాలు, ఐదు చక్రాలు దాటి ఆజ్ఞాచక్రంలోకి వచ్చేటప్పటికల్లా ఇక్కడ సమస్తమైనటువంటి జ్ఞాన సంపద కూడా నిబిడీకృతం అవుతూ ఉంటుంది. ఎవరిలో ముఖే ముఖే సరస్వతి అని చెప్తూ ఉంటాం. ఎక్కడెక్కడ చదువు చెప్పేటువంటి వాళ్ళు కనపడ్డా, ఎక్కడ ఎక్కడ చదువుని గ్రహించి విశేషమైనటువంటి ప్రజ్ఞని కనిపించేటువంటి వాళ్ళు ఎదురుపడ్డా, ఎక్కడ విద్యార్థులు కనపడ్డా, ఎక్కడ పుస్తకం కనపడ్డా, కలం కనపడ్డా, చదువుకునేటువంటి పీఠం కనపడ్డా, ఒక దేవాలయం కనపడ్డా, ఇవన్నీ కూడా ఆజ్ఞాచక్ర స్వరూపాలు. వాటన్నింటికి నమస్కారం. ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క ఆజ్ఞాచక్ర స్థితియే. దీన్ని దాటుకుని పైకి వెళ్ళి ఎప్పుడైతే సహస్రారం వైపుకు వెళ్తావో ఆ సహస్రారంలో ఉండేటువంటి తల్లియే మొత్తం జగత్తంతా నిబిడీకృతమై ఆవిష్కృతమయ్యేటువంటి సర్వతత్వ స్వరూపంగా విలసిల్లేటువంటి అద్భుతమైనటువంటి తత్వం. ఆ తత్వానికి ఎన్ని నమస్కారాలు అంటే ఈ ఆరు చక్రాలకు చేసేటువంటి నమస్కారం దానికి సంబంధించిందే. సహస్రారం ఎక్కడి నుంచి మొదలవుతుంది? వెంటనే అందరికీ డౌట్ వస్తూ ఉంటుంది.
ఇక్కడ అని చెప్తూ ఉంటారు అందరూ. ఇక్కడ ఉండేటువంటిది బ్రహ్మరంధ్రం మాత్రమే. ఈ బ్రహ్మరంధ్రం మీద బొటనవేలు అగ్నితత్వాన్ని కనుక పెట్టి దాన్ని జలతత్వం దాకా, పంచభూతాత్మకమైనటువంటి తత్వం దాకా కనుక తీసుకువెళ్ళినట్లయితే ఈ చిటికిన వేలు మొదటి నుంచి ఏదైతే మన చుట్టూతా ఒక ఓవెల్ షేప్లో కనుక ఒక మార్గాన్ని చక్కగా పెన్నుతో గీసినట్లుగా కనుక భావించినట్లయితే ఈ బ్రహ్మరంధ్రం నుంచి చిటికిన వేలు దాకా ఉండేటువంటి ఈ మొదటి స్థానం నుంచి మనకి సహస్రారం మొదలవుతుంది. ఆ సహస్రారం నుంచి మొత్తం జగత్తంతా విస్తరించినటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడే పరమేశ్వరుడితో కూడుకున్నటువంటి తల్లిగా ఆనంద భైరవ స్వరూపంగా తానే తాండవమాడుతూ జగత్తంతా తన మాయా విలాసాన్ని విలసింపజేస్తూ ఆ మాయ ఇది తల్లి భ్రమింపజేస్తోందనేటువంటి జ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా లలితా త్రిపుర సుందరిగా దర్శనమిస్తూ ఉంటుంది. కనుక అమ్మవారి యొక్క చక్రాలు ఎలాంటివి? మొత్తం ప్రకృతిగా నిన్ను ఉద్ధరించేటువంటివి, ప్రకృతిగా నీకు నిరంతరము దర్శింపు దర్శనం చేయించేస్తూ ఉండేవి. అమ్మ ఎక్కడ దొరుకుతుంది? అమ్మని ఎలా చూడాలి? ప్రతి వాళ్ళకి డౌట్ వస్తూ ఉంటుంది. నువ్వు ఇలా చూడు, నదులున్నాయా జలంగా చూడు, భూమి ఉందా భూతత్వంగా చూడు, ఆకాశం ఉందా ఆకాశతత్వంగా చూడు, దాంతోపాటు వాయువు ఉందా వాయుతత్వంగా భావించు. అమ్మవారిని ఇలా స్వరూపాలుగా కనుక నువ్వు భావించి నమస్కరించుకున్నట్లయితే అదే అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి తత్వజ్ఞానం. ఈ తత్వజ్ఞానం అమ్మవారి యొక్క ఈ ఆరు చక్రాల్ని దర్శించినటువంటి వాడికి, తెలుసుకున్నటువంటి వాడికి మార్గసూచికగా నిలుస్తూ ఉంటుంది. ఆ మార్గసూచకత్వాన్ని పట్టుకుని ఎవడైతే ఊర్ధ్వముఖ చలనం చేస్తూ ఉంటాడో, ఊర్ధ్వముఖంగా తన ప్రయాణాన్ని భావనగా సాగిస్తూ ఉంటాడో, తపోస్వరూపంగా తపస్సునంతటిని కూడా ఊర్ధ్వముఖ చలనం చేయిస్తూ ఉంటాడో అటువంటి వాడికి కైలాసమే చిట్ట చివరి పరమావధి. ఆ కైలాసాన్ని చేరుకుంటాడు వాడు అనేటువంటిది అంతర్రహస్యంగా చెప్తూ ఉన్నారు. కనుక ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పట్టుకుంటే కలిగేటువంటిది ఏమిటి? బంధువుల మధ్య చక్కటి అనుబంధాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే మన నుంచి దూరం అయిపోయినటువంటి వాళ్ళు, దూరంగా వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మన దగ్గరికి వస్తూ ఉంటారు. దాంతోపాటు ఐశ్వర్యం వృద్ధి జరుగుతూ ఉంటుంది. పంచభూతాలు కూడా అనుకూల్యతని కలిగి ఉంటాయి మనతో పాటు. అంటే పంచభూతాలు మనకు అనుకూలిస్తాయి అంటే వాన వస్తే ఆగిపో అంటే ఆగిపోవడం, లేకపోతే భూకంపం వస్తే ఆగిపో అంటే ఆగిపోవడం కాదు. మనము ఎంత అమ్మవారి పాదాలని పట్టుకుని ఎంత వినమ్రతతో అమ్మవారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నిరంతరం అమ్మనామాన్ని స్మరిస్తూ ఉంటామో అటువంటి వారికి పంచభూతాలు కూడా విపత్తుని కలగజేయవు. వారికి కష్టాన్ని కలగజేయడానికి పంచభూతాలు కూడా దూరంగా ఉంటాయి. పైగా ఎటువైపు నుంచి ఏ కష్టం వస్తున్నా ఈ పంచభూతాలు వాటిని నివారిస్తాయి. ఆ కష్టంలో ఈ జీవుడు అనేటువంటి వాడు, సాధకుడు అనేటువంటి వాడు పడకుండా పంచభూతాలు కాచుకుని కూర్చుంటాయట. కనుక అటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి తల్లి మనకుంటే ఇంకా ఎందుకు ఇంత తాపత్రయం ఎందుకు అనిపిస్తూ ఉంటుంది. మనం చేసుకునేటువంటి రకరకాల ఎల్ఐసి పాలసీలు, హెల్త్ పాలసీలు, వెహికల్ పాలసీలు, ఇవన్నీ మనకున్నటువంటి వస్తువుల్లో మనకున్నటువంటి సమయాన్ని మనకి మనం రక్షించుకుంటున్నామనేటువంటి ఒక తాపత్రయంలోకి వెళ్ళేటువంటి జిజ్ఞాసగా కనుక మనం భావించుకున్నట్లయితే, తీసుకున్నట్లయితే, తల్లిని కనుక పట్టుకున్నట్లయితే ఇవేమీ అక్కర్లేదు. ఒకటే చిట్ట చివరి ఫైనల్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ ఏంటంటే మళ్ళీ మళ్ళీ జ ఈ జీవుడు ఈ శరీరం అనేటువంటి దానిలోకి, జన్మ అనేటువంటి పరంపరలోకి రాకుండా శాశ్వత శివ సాయుధ్యాన్ని పొందేటువంటి అవకాశం. అది ఎటువంటి శివ సాయుధ్యము అంటే పునరావృత్తరహితము అన్నారు. భాగవతం చెప్తూ ఉంటుంది, శ్రీకృష్ణ పరమాత్మ పాదాలు పట్టుకున్నటువంటి వాడు పునరావృత్తరహితమైనటువంటి శాశ్వత శివ కైవల్యాన్ని పొందుతాడయ్యా అని చెప్తూ ఉంటుంది. అలాగే అమ్మవారి పాదాలు పట్టుకుని ఇట్లా నిరంతరము అమ్మవారి సేవలో నిమగ్నమైనటువంటి వారు, అమ్మవారి నామంలో తరించేటువంటి వారందరికీ కూడా శాశ్వత శివ సాయుధ్యం లభిస్తూ ఉంటుంది. అది అంతరార్థంగా చెబుతూ ఉంటారు. కనుక ఈ శ్లోకాలు ఎంత గొప్ప శ్లోకాలు అంటే ఇంత గొప్పవని చెప్పడానికి అవకాశం లేదు. అలానే వీటి గొప్ప ఇంతవరకే అని రూఢి చేయడానికి అవకాశం లేదు. నిజంగా చదవడం మొదలెట్టి, ఒక శ్లోకాన్ని నేర్చుకోవడం మొదలెట్టి, ఎక్కడా కూడా తప్పులు లేకుండా చదవడం నేర్చుకున్న తర్వాత దాన్ని నిజంగా సాధనాపరంగా కనుక తెచ్చుకుని నిరంతరం కూడా సాధన చేయగలిగేటువంటి స్థితిని, సామర్థ్యాన్ని కనుక మనం అమ్మవారి అనుగ్రహం వల్ల పొందినట్లయితే అవి చేసే మిరకిల్స్ ఎలాంటివి అంటే మనకి ఇది అని చెప్పడానికి నోరు చాలదు, మాటలు పెగలవు, అసలు అవకాశం లేదు. కనుక ఇంత అద్భుతమైనటువంటి శ్లోకాల్ని అంతే స్థాయిలో అద్భుతంగా జీవుడు పట్టుకుని వాటిని కనుక జీవితంలోకి అనుసంధానం చేసుకోగలిగినట్లయితే నిజంగా ఆ తల్లి యొక్క కృప మన మీద అపారమనే చెప్పాలి. అటువంటి అపార కృపని మనం ఈ శ్రావణ మాసంలో చక్కగా ఈ స్వాధ్యాయం వల్ల చక్కగా తెలుసుకున్నాం. దాన్ని రాగస్వరూపంలో కూడా తెచ్చుకుని ఈ రెండు శ్లోకాల్ని చక్కగా ఒకసారి పాడుకున్నట్లయితే మనస్సు ఆనందాన్ని పొందుతుందనడంలో ఎట్టి సందేహము లేదు. కనుక ఇవాళ చదువుకున్నటువంటి ఎనిమిది తొమ్మిది శ్లోకాల్ని ఒకసారి జాగ్రత్తగా రాగస్వరూపంలో అనుకుందాం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. అద్భుతమైనటువంటి శ్లోకాలు. అమ్మవారి యొక్క పాదాల దగ్గర మనస్సు విహరించాలి. ఇంకా దాన్ని మించినటువంటి ఆనందము లేదు, దాన్ని మించినటువంటి కరుణ మరొకటి ఉంటుందనడానికి అవకాశం లేదు. అటువంటి కరుణ అపారంగా ఈ స్తోత్రరాజాన్ని చదువుతున్నటువంటి వారందరి మీద కురవాలని, అమ్మ కురిపించాలని, శంకరుల యొక్క అనుగ్రహంతో మనందరికీ కూడా గురు అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని, ఆ గురు అనుగ్రహం చేత శివపార్వతుల యొక్క అనుభూతిని ప్రతి వాళ్ళం కూడా పొందాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ ఈ పూట ఈ స్వాధ్యాయానికి స్వస్తి చెప్పుకుందాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరిన్ని శ్లోకాలతో మేము ముందుకు వస్తాం. అంతవరకు శ్రీమాత్రే నమః.